నమస్కారం. మిధునరాశి 2025 జూలై నెల మాస ఫలితాలు. మీ మాట తీరు కొంచెం కటువుగా ఉండటానికి కూడా అవకాశాలు అవి కనబడుతున్నాయి. దాంతోపాటు కోపము, ఆగ్రహం ఎక్కువగా ఉండటానికి కూడా కనబడుతుంది. దైవబలం అనేది మాత్రం కొంత ఉండటం వల్ల కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. ప్రయాణాలలో, అదేవిధంగా వాహనాల వల్ల, జంతువుల వల్ల, ముఖ్యంగా నాలుగు కాళ్ల జంతువుల వల్ల కూడా కొంచెం ఇబ్బందులు అవి పడడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు తగినటువంటి జాగ్రత్తలు అవి తీసుకోండి. పై అధికారుల వల్ల ఒత్తిడి, అదేవిధంగా వ్యాపారంలో కొంచెం ఇబ్బందులు, ఒడిదుడుకులు, ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. ఆపోజిట్ జెండర్తో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే స్త్రీలు పురుషులతో, పురుషులు స్త్రీలతో కూడా కొంచెం జాగ్రత్తగా, ఎక్కువ ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ హద్దుల్లో ఉండటం అనేటటువంటిది ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. ఇక ప్రతికూల తేదీలు విషయానికి వచ్చేప్పటికి 11, 12, 13, 24వ తేదీ. ముఖ్యంగా మీ ఆలోచనల్లో ఎక్కువగా మార్పులు రావటము, ఎక్కువగా సందిగ్ధమైనటువంటి స్థితి ఉండటానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. రెండు రకాలైనటువంటి ఆలోచనలు అవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి, పరిహారాలు పాటించండి. ఇక మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యులను ఎందరినో సంప్రదించారు, ఎటువంటి ఫలితాలు కలగలేదు, ఎటువంటి రిజల్ట్ రాలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు అని నన్ను ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆఖరి ప్రయత్నంగా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సరైనటువంటి పరిష్కార మార్గం మీకు దొరకడానికి అవకాశం ఉంటుంది.